నమస్కారం గురుగారు.
పరమేశ్వరి అనుగ్రహ సిద్ధిరస్తు.
గురుగారు, చాలా మంది చెప్పేది ఏంటి అంటే, ధనం కావాలి అన్నా కానీ, మనకున్న అప్పుల బాధలు తీరిపోవాలి అన్నా కానీ ఉప్పుతో ఏమైనా చిన్న చిన్న రెమెడీస్ చేసుకోండి, మీకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, అలాగే మీకు రావాల్సిన మనీ కూడా వస్తాయి అని చెప్పేసి అని ఇలా చాలా మంది చెప్తూనే ఉంటారు. అసలు ఉప్పుకి మనీకి ఉన్న సంబంధం ఏంటి గురువు గారు?
మన ఇంట్లో ప్రాధాన్యంగా ఉండవలసిన ఉప్పే. మీరు వంట ఎంత బాగా వండినా దాంట్లో ఉప్పు సరిగ్గా లేకపోతే అది పనికిరాదు.
అవును.
అయితే ఉప్పు అనేటువంటిది నెగిటివ్ ఎనర్జీని వెంటనే గ్రాస్ చేసేటువంటి ఒక మూలిక, ఒక ఔషధం అని చెప్పుకోవాలి.
ఓకే.
మామూలుగా మనం అందరం ఏం చేస్తామంటే ఇంట్లోకి వచ్చేటప్పుడు గుమ్మడికాయ కడతాం, నెగిటివ్ ఎనర్జీ ఆ గుమ్మడికాయ తీసుకుంటుంది. అయితే మన ఇంటికి వచ్చేసిన తర్వాత మన మనసులో కానీ మన యొక్క చూపుల్లో కానీ వ్యవస్థ అనేటువంటిది చూస్తుంటారు. ఇతనికి ఎంత ఉందా, ఇన్ని బంగారు వస్తువులు కొన్నాడా, ఇటువంటివి చూస్తుంటారు. దిష్టి అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఉప్పు ఆ దిష్టి మొత్తాన్ని లాగుకుంటుంది అనేటువంటిది లెక్క. ఎందుకు లాగుకుంటుంది అయ్యా అంటే ఉప్పును సముద్రం నుంచి గ్రహిస్తూ ఉంటారు. సముద్రం అలల మీద సూర్యకిరణాలు చంద్రకిరణాలు పరిపూర్తిగా చాపపరిచినట్టుగా ఉంటాయి.
ఓకే.
సముద్రం ఎంత పొడుగుంటుంది అంటే మనం చెప్పలేం.
చెప్పలేము.
ఇలా ఈ చాపలా సముద్రం ఉన్నప్పుడు పౌర్ణమికి అమావాస్యలకి కానీ పైన ఆకాశం నుంచి వచ్చేటువంటి వైబ్స్ పూర్తిగా పౌర్ణమిలో చంద్రుడు వచ్చినప్పుడు తాబేలు గుడ్లు పొదుగుతాయి. అంటే చంద్రకిరణాలకి ఒక విలువ, ఒక శక్తి ఉంది. ఆ శక్తియుక్తం సముద్రం మీద పడినప్పుడు సముద్రంలో ఉన్నటువంటి ఉప్పు కణికలన్నీ కూడా మనం గ్యాదర్ చేసుకుని దాన్ని ఉప్పు తయారు చేస్తాం సముద్రం నుంచి. ఈ ఉప్పు కొనక్కి ఆ చంద్రకిరణాలు, సూర్యకిరణాలు, నక్షత్ర కిరణాల వల్ల కాస్త బలము అనేటువంటిది ఏర్పడుతుంది. దీన్ని మనం ఇంట్లో పెట్టుకుని చిన్నపిల్లలు ఎవరైనా జిడ్డు చేస్తున్నారు అనుకోండి, కాస్త ఉప్పు దిష్టి తీసేసేయి అంటారు. ఇలా దిష్టి తీయడం వల్ల నెగిటివ్ ఎనర్జీని తీసేయడం అని అంటారు.
ఓకే.
ఎప్పుడైతే దరిద్ర లక్ష్మిని మనం బయటికి పంపిస్తామో అదృష్ట లక్ష్మి ఇంట్లోకి వస్తుంది అనేది లెక్క.
ఇంట్లోకి వస్తుంది. అవును.
కాబట్టి దాన్ని గ్రాస్ చేయాలి అంటే మన వల్ల కాదు పని. కాబట్టి ఇంట్లో దేవుడి మందిరంలో మామూలుగా నేతి దీపం పెట్టుకుంటారు. తర్వాత మనకి ఈశాన్య భాగంలో ఒక చిన్న పాత్ర, మట్టి పాత్ర అండి, స్టీల్వి రాగివి వాడకూడదు, మట్టి పాత్రే వాడుకోవాలి. మట్టి పాత్రలో ఉప్పు కనుక వేసి, అంటే ఉప్పు కల్లుప్పు, దొడ్డుప్పు అండి, మెత్తనుప్పు కాదు, కల్లుప్పు వేసి అందులో 2 ఇలాచీలు పెట్టి ఒక లవంగం పెట్టుకుని దాని మధ్యలో నువ్వుల నూనెతో దీపారాధన గావించుకోవాలి. ఇలా దీపారాధన గావించినప్పుడు ఏమవుతుందంటే నువ్వుల నూనెలో ఉన్నటువంటి శక్తి ఇంట్లో మూల తిరుగుతున్నటువంటిది ఆ దీప ప్రతిమలకు రావడం, ఈ ఉప్పు దగ్గర నుంచి కాస్త వ్యవస్థ ఎప్పుడైతే ఇది హీట్ అయ్యిందో అది ఈ ఉప్పు నుంచి కొంచెం ఆవిరి రూపంలో వస్తుంది. ఇది ఇల్లంతా ప్రవేశించి నెగిటివ్ ఎనర్జీ దీపంలో దహనం చేస్తుంది అనేది లెక్క.
ఓకే.
వాస్తవానికి మనం ఏదన్నా దేవాలయానికి వెళ్ళినప్పుడు 90% అమ్మవారిని చూస్తే పక్కన ఉన్న దీపకాంతులు కూడా ఇలా నిలబడి ఉంటాయి. అరుణాచల శివుడేశ్వరుడికి చుట్టూ దీపారాధన చేస్తారు, మధ్యలో ఒక దీపం ఉంటుంది, అన్ని దీపాలు ఇలా నిలబడి ఉంటాయి.
అవును.
కానీ శివుడు ముందున్నటువంటి దీపం మాత్రం అలా ఇలా ఊగుతూ ఉంటుంది. శివుడి యొక్క విగ్రహము నిశ్వాస శ్వాసలు తీసుకుంటుందని ప్రత్యేక. మనం గాలి ఏ విధంగా పీల్చుకుంటామో ఆ ఒక్క దీపమే మీకు ఊపిరి పీల్చుకున్నట్టు వచ్చినటువంటి గాలి అలా ఇలా ఊగుతూ ఉంటుంది. ఇలా దీపానికి ప్రాధాన్యత ఉంది కాబట్టి అందులోనూ వేడి తగిలినప్పుడు ఉప్పు నుంచి వచ్చేటువంటి ఆవిరి ఆ దీపకొనలు తీసుకుని మనకి మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ని దహిస్తుంది అనేది లెక్క. అందుకోసం ఎప్పుడైతే నెగిటివ్ వెళ్ళిందో వెంటనే డబ్బు వచ్చేస్తుందా అంటే రాదండి. మళ్ళీ లక్ష్మీ గణపతిని మనం ఆవాహన పూజ చేసుకోవాలి. మళ్ళా మనం దేవతార్చన దగ్గర శ్రీ సూక్త సహిత లక్ష్మీ గణపతిని ధ్యానం చేయగలగడం వల్ల ఉప్పు దీపానికి లెక్క కుదురుతుంది. ఉప్పు దీపం పెట్టాను కదా నాకు డబ్బులు రావట్లేదని చాలా మంది, అది తప్పు.
ఓకే.
అది కేవలం నెగిటివ్ను మాత్రమే తీసుకుంది. ధనం రావడానికి మనం మన ప్రయోగం చేసుకోవాల్సింది.
ఓకే గురుగారు, ఉప్పుకు లక్ష్మీదేవికి ఉన్న సంబంధం ఏంటి అనే దాని గురించి అయితే తెలియజేశాను. నమస్కారం.
పరమేశ్వరార్పణమస్తు.